ఇప్పుడు కాదండి, స్టార్టింగ్ నుంచి అంతే. సార్ వచ్చినప్పుడు పర్లా.
ఓకే.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవ కార్య సముద్యత
సత్యద్వాను సహస్రామ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల
మనోరూపేక్ష ప్రభా పూరా మధ్య బ్రహ్మాండ మండల
చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కజ కొరవిందమణిశ్రేణి కనశ్రీతటి రత్నకింకిరి కారమ్య రసనాదామభూషిత
కామేశజ్ఞాత సౌభాగ్య మార్త పౌరుద్వయాన్విత మాణిక్యమకుటిత
ఇంద్రగోప పరిక్షిప్త స్వరధూనాపజంకిక గూఢగూల్ప కూర్మ వృష్ణో జయష్ణో ప్రమదాన్విత
పరాక్రసరోరుహ
విజ్ఞానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్యసేవలి
సంవారుణానవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివస్వాధీనవ
సీతామణి గృహం తస్థ పంచ బ్రహ్మాసన స్థిత
మహాపద్మిచక్రరథారూఢ దండనాదా పురస్కృత జ్వాలామాలిని కాంక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా
పండ సైన్య జర్జుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షిత సముస్తక
పండపుత్రవయోయుక్త బాల విక్రమనందిత మంత్రిజ్ఞాంబాగిత బండాసురేంద్ర నిర్ముక్త శస్త్రవత్యస్తవర్షిణి
కరాంగుళి నఖోత్పన్న నారాయణ దహ దశాకృతి మహాపాశుప సహస్రాగ్ని జగ్జగ్దాసుర శ్రీమద్భాగవ కూటైక స్వరూప ముఖ పంకజ
కంఠాదక్కటి పర్యంత మధ్య కోట స్వరూపిణి శక్తి కూడైకత అపన్న కట్యదోభాగదార గ్రంథి వివేదిని సహస్రారామృజ ఆరూఢ సుధాసారా వివర్షిణి
కటిలత సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహా
నిర్మోహ మోహనాశిని నిర్మమామహత మమతాహంత్రి నిష్పాపా పాపనాశిని
నిష్క్రోధ క్రోధ సమని నిల్లో
సర్వజ్ఞా సాంద్ర కరుణా సమానాధికవర్జిత
సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి
సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోమని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ ప్రియా
మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారథి
మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి
మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాజ మహాభైరవ పూజిత
మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ్వరి మహాత్రిపుర సుందరి
చతుషష్ట ప్రదారాధ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత.
మను విద్యా చంద్ర విద్యా చంద్ర మండల మధ్యగా చారు రూపా చారు హాస చారు చంద్రకళాధర.
ఆదిమాలక్షమ్మకి. అమ్మ అందరూ కూడా ఇప్పుడు నాలుగు సార్లు పారాయణ అయిపోయింది. టైం ఎంత అయిందమ్మా? పదకొండు. ఒకసారి కావాలంటే మంచినీళ్ళు తాగండి అమ్మా. రెండే నిమిషాలు గ్యాప్. డ్రింకు కానీ మంచినీళ్ళు కానీ ఏది కావాలంటే అది తాగండి. అలా నామం ఆపి మధ్యలో తాగొద్దు దయచేసి. అందుకని రెండు నిమిషాలు ఆగుదాము. అందరూ కూడా ఏది కావాలంటే అది తాగండి. పళ్ళ.
మన ఏలూరు జాతరని ఎప్పటికప్పుడు అప్డేట్స్ అండ్ సిరీస్ కింద చూడాలి అనుకుంటే మన ఛానల్స్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఉంటాను మరి.